T20 world cup లో ఆడడం కోసం ms dhoniని ఒప్పించడం కష్టమే. అయితే dinesh karthik ని కన్విన్స్ చేయొచ్చు. ఇక Rishab Panth తో మాట్లాడడం అంటే నాకెంతో ఇష్టం. ఇలా ఎన్నో విషయాల్ని పంచుకున్నాడు రోహిత్ శర్మ. అవును ఫ్రెండ్స్, Rohit Sharma club Friday 5 కి ఇచ్చిన లైవ్ ఇంటర్వ్యూలో చాలా విషయాలు మాట్లాడాడు. dinesh karthik గురించి మాట్లాడుతూ, నేను చాలా చాలా ఇంప్రెస్ అయ్యా తన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ కి. మా టీం పై నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేశాడు అని అన్నాడు. అలాగే Dhoni గురించి చెప్తూ, ఆడిందే 4 బంతులు, బట్ అది మ్యాచ్ మొత్తంపై ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. తాను చేసిన 20 రన్స్ మ్యాచ్ ఫలితంపై ప్రభావం చూపింది అని అన్నాడు. అయితే ms dhoniని T20 world cup లో ఆడేలా కన్విన్స్ చేయడం చాలా కష్టం. కానీ dinesh karthik ని ఎలాగోలా కన్విన్స్ చేసి T20 world cup లో ఆడించొచ్చు అని అన్నాడు. ఇక Rishab Panth గురించి మాట్లాడుతూ, నిజం చెప్పాలంటే ఇప్పుడున్న యంగ్స్టర్స్ అంతా చాలా క్రేజీగా ఉన్నారు. ఇక నన్ను ఫుల్లుగా నవ్వించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రిషబ్ పంతే. తను ఒక క్రేజీ గాయ్. చిన్నప్పటి నుండి తనని గమనిస్తూనే ఉన్నా. కొంచెం దూకుడు ఎక్కువే మనోడికి. ఆ కారణంగానే ఆల్మోస్ట్ ఏడాదిన్నర క్రికెట్ కి దూరమైనందుకు చాలా డిసప్పాయింట్ అయ్యా. రిషబ్ వికెట్స్ వెనుక చాలా ఫన్నీగా ఉంటాడు. క్రికెట్ ని ఆస్వాదించడంలో తనకంటూ ఓ పద్ధతి ఉంది. తనలో నాకు బాగా నచ్చేది అదే. అంతెందుకు, తను యాక్సిడెంట్ తర్వాత కూడా క్రికెట్ కి దూరంగా ఉన్నా ఎప్పుడూ నిరుత్సాహపడలేదు. చాలా ఫన్నీగా ఉండేవాడు. నేనెప్పుడు మూడీగా ఉన్నా అందులోంచి బయటపడి నవ్వాలనుకుంటే ఫస్ట్ Rishab Panth కే కాల్ చేస్తా. తను ఏదేదో మాట్లాడతాడు, అది విని నేను పగలబడి నవ్వేస్తా అని అన్నాడు. సో హిట్ మ్యాన్ రోహిత్ శర్మని ఎప్పుడు నవ్వించేది Rishab Panth అన్నమాట. ఇలా రోహిత్ శర్మ ఎన్నో విషయాల్ని పంచుకున్నాడు. అందులో ఇది ఒక పార్ట్ మాత్రమే. మరి మిగతా విషయాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ ఇంటర్వ్యూ పార్ట్ 2ని కూడా చేయమంటారా? కామెంట్ చేయండి. రోహిత్ శర్మ ఇంటర్వ్యూని తెలుగులో విన్నందుకు వీడియోకైతే ఓ లైక్ కొట్టండి. అలాగే క్రికెట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.